ఏఐటీయూసీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఏలూరు నగర లాగుడు బండ్లు జెట్ల ముఠా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జలవాణి సెంటర్ నందు జెండా ఆవిష్కరణ సభ యూనియన్ అధ్యక్షులు పుప్పాల కన్నబాబు అధ్యక్షతన జరిగింది. అనంతరం ఏఐటీయూసీ జిల్లా నాయకులు పి కిషోర్, పి కన్నబాబులు మాట్లాడుతూ భారతదేశంలో కార్మికుల హక్కుల కోసం ఏర్పడిన మొట్టమొదటి కార్మిక సంఘం ఏఐటీయూసీ అని అన్నారు. దేశ స్వతంత్రం కంటే ముందు పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన స్వతంత్ర సమరయోధులు లాలా లజపతిరాయ్ ప్రథమ అధ్యక్షులుగా ఏఐటీయూసీని స్థాపించడం జరిగిందని పేర్కొన్నారు. భారతదేశంలో కార్మికులు నేడు అనుభవిస్తున్న ఎనిమిది పని గంటలు మొదలుకొని కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ, బోనస్, వేతన ఒప్పందంతో సహా అనేక కార్మిక చట్టాలను ఏఐటీయూసీ నాయకత్వంలో కార్మికులు పోరాడి సాధించుకోవడం జరిగిందని గుర్తు చేశారు. కాబట్టి కార్మిక వర్గం ఆనాడు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రక్షించుకోవడానికి నేడు మరొకసారి అంతా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు పెచ్చెట్టి శ్రీను, కె అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఇరవైలో సెప్టెంబర్ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఏఐటిసి స్థాపించడం జరిగింది. ఈ దేశంలో ఉద్యోగ కార్మికుల కోసం ప్రధానంగా ఏఐటిసి ఏర్పడి, అలాగే ఈ దేశ స్వతంత్ర పోరాటంలో కూడా పోరాడిన చరిత్ర ఏఐటిసికి ఉంది. ఆనాడు ఉద్యోగ కార్మికుల హక్కుల కోసం ముందు తరం నాయకులు పోరాడి సాధించిన నలభై నాలుగు కార్మిక చట్టాల్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దాన్ని కాలరాస్తూ నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోడులుగా తీసుకొచ్చి తిరిగి ఉద్యోగ కార్మికుల్ని మళ్ళీ బానిసలుగా చేసే పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా నూతనంగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశ
కూడా ఏఐటియుసి వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కన్నబాబు గారు గుర్తు చేసినట్టు పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన మన ఏఐటియుసి భారతదేశంలో ఏర్పడింది. అప్పటికే భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై అంటే మన స్వతంత్రం నలభై ఏడులో వచ్చింది కాబట్టి భారతదేశంలో ఎంతో చరిత్ర ఉన్నటువంటి మన దేశాన్ని ఆంగ్లేయుల కంటే ముందు, అంటే బ్రిటిష్ వారి కంటే ముందు ఫ్రెంచ్ వారు, డచ్ వారు అనేక వలస దేశాలు వచ్చి పరిపాలన చేశాయి. బయట నుంచి వలస దేశ దేశాలు వచ్చి పరిపాలన చేయకముందు కూడా మన దేశంలోనే రాజుల కాలం చూసాం, నవాబుల కాలం చూసాం, సుల్తాన్ల కాలం చూసాం, చక్రవర్తుల కాలం కూడా చూసాం మనం.
తర్వాత బ్రిటిష్ వాడు రావటం, బ్రిటిష్ వాడు వచ్చాక ప్రపంచంతో పాటు భారతదేశంలో కూడా పారిశ్రామికరణ పెరగటం, అంటే పరిశ్రమలు ఏర్పాటు అవటం, దాని నుంచి కార్మిక వర్గం అంటే మన కార్మికులు తయారయ్యారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశంలో కానీ ఒక కార్మికుడు ఎనిమిది గంటలే పనిచేయాలి అనే ఒక సిస్టమ్ అనేది లేదు. రోజుకి ఎన్ని గంటలు ఉంటే అన్ని గంటలు.